Welcome to our channel. Vishwak Sen నటించిన ఫంకీ మూవీ అయితే రిలీజ్ అయింది. మూవీ రివ్యూ ఎలా ఉందో ఒకసారి తెలుసుకుందాం. ఎందుకంటే విశ్వక్ సేన్ గారికి ఈ మూవీ నిజంగా ఇప్పుడు ఇంపార్టెంట్ అనే చెప్పాలి. గత కొన్ని కాలంగా కాస్త సక్సెస్ సరైన హిట్ లేక ఇబ్బందులు పడుతున్నారు. సో ఈ మూవీ రివ్యూ ఎలా ఉందో ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు. Welcome చెప్దాం. హలో సార్, నమస్కారం.
నమస్తే జకీర్.
ఎస్ సార్, ఈ మూవీ ఎలా ఉంది?
ఫంకీ యాక్చువల్గా సినిమాకి వెళ్ళిందే అనుదీప్ కోసం. యాక్చువల్గా విశ్వక్సేన్ కూడా మన తెలుగువాడు, మంచి హిట్స్ కావాలని అనుకుంటున్నాం. ఆ మధ్యకాలంలో కొన్ని గోదావరి సంబంధించిన ఏదో బ్యాచెస్ ముఠా ఏదో సంథింగ్ ఉంటుంది, ఆ ఇసుక ర్యాంపుల మీద కూడా ఉంటుంది. అది బాగుంటుంది సినిమా, బాగా చేశాడు ఆయన. కానీ ఎందుకో అది ఆశించిన స్థాయిలో ఆడలేదు. బట్ దాస్ కా దమ్కి ఇలాంటి సినిమాలు ఆయన ఓన్ డైరెక్షన్లో బాగా వచ్చాయి. సో ఫంకీకి వస్తే అనుదీప్ స్టైల్ కామెడీ, అనుదీప్ ఏదైతే ఉంటుందో తన స్టైల్ కామెడీ అయితే ఉంది ఇందులో. కాకపోతే చిన్న ఒక సెంటిమెంట్, అంటే లైక్ ఎలా చెప్పాలి మీకు, నేనున్నాను సినిమా గుర్తుందా మీకు? నాగార్జున గారిది, శ్రేయాది. ఆ అమ్మాయి పాట పాడితే ఫైనల్గా ఆ అమ్మాయిని తీసుకెళ్ళి చాలా సమస్యలు వస్తే ఎదుర్కొని, అంటే అక్కడ అది కొంచెం నాగార్జున గారు కాబట్టి మాస్ ఎలివేషన్ పెట్టి తీసిన సినిమా. ఇక్కడ అనుదీప్ స్టైల్ కాబట్టి ఎలా ఉంటుందంటే ఒక జాతి రత్నాలు, ఒక మ్యాడ్, వాటితో వచ్చిన కాన్సెప్ట్ జోక్స్తో పాటు అంటే క్యాజువల్గా వెళ్ళిపోతుంది. కానీ ఒక అమ్మాయికి ఒక ఆర్ట్కు సంబంధించి మన స్టోరీ చెప్పొచ్చో చెప్పకూడదో తెలియదు నాకు. ఆర్ట్కు సంబంధించిన సినిమా ఏదైతే ఆమెకి డ్యాన్స్కి ఇష్టపడుతుందో దానికి ఎన్ని అవకాశాలైనా కూడా సొసైటీలో తెలిసిందే కదా, రకరకాలుగా మనుషులు ఉంటారు. కొంతమంది ఏవేవో అడుగుతారు, కొంతమంది నీకు డ్యాన్స్ అవకాశం ఇస్తే నాకేంటి అనేవాళ్ళు ఉంటారు. ఇట్లాంటి పరిస్థితుల నుంచి ఆ అమ్మాయి ఓవర్కమ్ అయ్యి ఇటువంటి వీళ్ళు వీధి బ్యాచ్తో కలిసిన తర్వాత అప్పుడు కొంచెం రాటు తేరుతుంది, ఓహో సొసైటీ ఇలా ఉండాలి, వాళ్ళని చూసి నేర్చుకోవడం, తర్వాత వీళ్ళు తనకి బూస్టప్ ఇవ్వడం. అది కాకపోతే 2.5 అవర్స్ కూడా ఎక్కడ మీకు బోర్ అనిపించింది సినిమా. ఎందుకంటే అనుదీప్ కామెడీ ఎలా ఉంటుందో తెలిసిందే కదా మొదటి నుంచి కూడా. అసలు కొన్ని కొన్ని డైలాగ్స్ చూస్తే ఇప్పుడు అనుదీప్ గారుని ఎవరు ఇంటర్వ్యూ చేసినా, ఇప్పుడు ఈవెన్ సుమ గారు ఇంటర్వ్యూ చేసినా కూడా ఆమె అవాక్ అవ్వాల్సి వస్తుంది. అట్లాంటి డైలాగ్స్ ఆయన చాలా క్యాజువల్గా మాట్లాడేస్తూ ఉంటాడు. చాలా క్యాజువల్గా ఉంటే దాంట్లో డెప్త్ మీనింగ్ ఉంటుంది. మీరు అనుదీప్ గారు ఆడియో ఫంక్షన్కి వచ్చినప్పుడు మాట్లాడినప్పుడు కూడా చూస్తే ప్రేక్షకులు ఓ అరుస్తారు, ఇంకా అరే నేను ఇంకా మాట్లాడేదిరా ఆగండి రా బాయ్ అంటుంటాడు ఆయన. అంటే జనరల్గా కుర్రోళ్ళ మధ్యన మినిమం మాట్లాడుకునే మాటలు, పొడి పొడి మాటలు, అది కదరా మామ, ఏది ఇలా చేద్దాం రా, అది చేద్దాం ఏవైతే అనుకుంటారో కుళ్ళు జోక్స్, ఫ్రెండ్స్ మధ్యలో వచ్చే కుళ్ళు జోక్స్ ఉంటాయి చూసారా, అవి తెర మీద బాగా పండించేలాగా ఉంటాయి. ఇప్పుడు మనకి ఆయన తాలూకు శిష్య బృందం నుంచి వచ్చిన వాళ్ళే కదా మ్యాడ్ ఇవన్నీ తీసిన వాళ్ళు కూడా.
Yes sir,
mad కూడా చూడండి ఎలా ఉంటుంది అసలు, ముగ్గురిది కాన్సెప్ట్ చూస్తే చిన్న చిన్న కామెడీలు కూడా అరే భలే ఉందే, ఎక్కడ బోర్ అనిపించింది సినిమా.
అవును సార్.
సేమ్ ఇక్కడ కూడా విశ్వక్సేన్కి ఎట్లా చెప్పాలంటే ఆల్మోస్ట్ ఆల్ ఈ నగరానికి ఏమైంది, తర్వాత ఇంకో హిట్ కొట్టేది ఏంటది లేదు, ఫలక్నుమా దాస్.
ఓకే.
సో ఫలక్నుమా దాసు అవి వాటి టైప్లో ఎలాగుంటుందో అలా ఉంటూ ఇప్పుడు విశ్వక్సేన్ కొంచెం సీనియర్ యాక్టర్ అయ్యాడు కాబట్టి మెచ్యూరిటీ యాక్టింగ్ కనిపించింది కామెడీలో.
ఓకే.
సో ఆ మెచ్యూరిటీ యాక్టింగ్ కనిపించినా కానీ నా బోటి వాళ్ళకి నాకు అనిపించింది ఏంటంటే ఆయన పాత విశ్వక్సేన్ లాగా యాక్ట్ చేస్తుంటేనే బాగుండేది అనిపించింది నాకు.
ఓకే. అంటే కాస్త అంటే కామెడీ జోనర్గా చూడొచ్చా సార్ ఈ మూవీని?
కామెడీయే, అనుదీప్ సినిమా అంటేనే కామెడీయే. కాకపోతే 2.5 గంటలు ఇప్పుడు మొన్న మన శంకరవరప్రసాద్ గారి సినిమా ఎలా ఉందండి, 2.5 hours entertainment కదా. సో అది అనిల్ రావిపూడి గారు మార్క్, అది ఇక్కడ అనుదీప్ మార్క్. అనుదీప్ సినిమా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందని ప్రేక్షకులకి అటు అనుదీప్ కామెడీ టచ్ అయింది, ఇటు విశ్వక్సేన్ సినిమా చాలా గ్యాప్ వచ్చింది. మీరే అన్నారు కదా గతంలో కొన్ని సినిమాలు ఆశించిన స్థాయిలో ఆడలేదు కాబట్టి. సో ఆ ఇద్దరు కలయికలో బాగుంది అనిపించింది నాకైతే. ఎందుకంటే మోర్ ఓవర్ ఈ మధ్యకాలంలో సినిమాలు కూడా ఏం లేవు, సరదాగా 2 గంటలు 2.5 గంటలు నవ్వుకునే విధంగా ఉన్నాయి సినిమాలు. సో అదే అక్కడ ఎలివేట్ అయ్యింది. కాకపోతే ఆ టేకింగ్ కొన్ని కొన్ని సీన్స్ ఉంటాయి, అవి చాలా బాగా అనిపించింది. అబ్బా వీళ్ళు ఎంత బాగా రాశారా ఈ కామెడీ సీను అంటే సింక్ అనమాట. కరెక్ట్గా అక్కడ యాక్టర్స్ ఉండి ఇద్దరు ముగ్గురు యాక్టర్స్ మధ్య సింక్ అవ్వకపోతే, కెమిస్ట్రీ కుదరకపోతే అక్కడ సీను అంత పండదు. సో అది ఆయన బాగా, ఎందుకంటే విశ్వక్సేన్ బేసిక్గా రైటర్ కమ్ డైరెక్టర్ కదా ఆయన.
ఎస్.
సో కాబట్టి ఆ ఒక డైరెక్టర్ యొక్క భావాన్ని క్యాచ్ చేయగలుగుతాడు ఈజీగా. సో బాగా చెప్పగలిగాడు కాబట్టి సినిమా పండిందని అనుకుంటున్నాను. మరి ఎంతవరకు రీచ్ అవుతుంది అనేది చెప్పలేను. నా వరకు అయితే అనుదీప్ కోసం, విశ్వక్సేన్ కోసమే సినిమాకి వెళ్ళాలి.
ఎస్ సార్, ఈ గ్యాప్లో యాక్చువల్లీ అంటే మూవీస్ పెద్దగా లేవు కాబట్టి సో అందరూ వెళ్తారని అనుకోవచ్చు కదా.
అవును,
సో కొంచెం పాజిటివ్ వచ్చినా పాజిటివ్ నెగిటివ్ రెండు వచ్చినప్పటికీ కూడా కలెక్షన్ల పరంగా.
ఇప్పుడు ఆల్రెడీ రేపు ఆదివారము మహాశివరాత్రి, That long వీకెండ్తో రిలీజ్ అయింది కాబట్టి నెక్స్ట్ సాటర్డే సండే కాబట్టి no problem.
అవును.
Shivaratri next day కూడా చాలామంది శివరాత్రికి జాగారు ఊర్లలో ఎలా ఉంటుందంటే మిడ్ నైట్ షోలు కూడా వేస్తూ ఉంటారు.
అవును.
సో ఇంకోటి ఏంటంటే ఏడుపుగొట్టు సినిమాలు, ట్రాజడీ సినిమాలు అనుకునే కన్నా సరదాగా నవ్వుకుంటే నిద్ర వదిలేస్తుంది కదా.
<chuckles>
శివరాత్రికి జాగారం చేసే వాళ్ళకి ఈ అనుదీప్ డైరెక్టర్ లాంటి సినిమాలు చూసామనుకోండి మంచి హుషారు వచ్చేస్తుంది, మనకి నిద్ర పడదు, ఇంకా నవ్వుతాం, బాడీ అంతా కదులుతుంది కాబట్టి నిద్ర రాదు.
అవును.
సో ఆ కాన్సెప్ట్లోనే కరెక్ట్గా అది త్వరితగతిని రిలీజ్ చేయడానికి కారణం అదే. ముందుకు శివరాత్రి ఉంది, ఈ కామెడీ బిట్స్ పంచ్ అంటే నేను ఈ కామెడీ బిట్ల కోసం ఎందుకు చెప్తున్నానంటే ఇవి తర్వాత మీకు యూట్యూబ్ షార్ట్స్ రూపంలో ఎన్ని రిలీజ్ చేస్తారో మీరే చూడండి, ఆ చిన్న చిన్న బిట్లు అట్లా. అంటే ఒకప్పుడు వంశీ డైరెక్టర్ వంశీ ఉండే, పెద్ద వంశీ అంటారు, ఆయన సినిమాలు కూడా అంతే. ఇప్పుడు ladies tailor, Kanaka Mahalakshmi recording dance అవి మీరు నవ్వారంటే నెక్స్ట్ డైలాగ్ మిస్ అయిపోయినట్టే. ఇప్పుడు ఎంత ఇదిగా ఉంటుంది. ఇప్పుడు కొన్ని కొన్ని సీన్స్ ఎలా ఉంటాయి జాతిరత్నాల్లో, నేను వెళ్ళిపోతారా మామ, నేను వెళ్ళిపోతా, అది ఎంత వైరల్ అయిపోయింది అది.
అవును. ఎస్.
తర్వాత ఈయన జైల్లో డబ్బా ఏం ఫీల్ ఉంది మామ అంటాడు.
నవీన్ పోలిశెట్టి కూడా కామెడీ టైమింగ్ బాగుంటుంది నవీన్ పోలిశెట్టిది, అక్కడ సింక్ అయింది. సో ఇక్కడ కూడా విశ్వక్సేన్ మెచ్యూర్డ్ యాక్టర్గా కనిపించారు కాబట్టి ఇప్పుడున్న జనరేషన్కి ఇది కనెక్ట్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. పైగా మీరు అన్నట్టు సినిమాలు కూడా పెద్దగా, ఇదొకటి అర్జున్ గారి సినిమా, అర్జున్ డైరెక్ట్ చేసిన ఒక సినిమా ఒకటి ఉంది, యాక్షన్ కింగ్ అర్జున్ గారు వాళ్ళ అమ్మాయితో హీరో పెట్టారు. యాక్చువల్గా ముందు విశ్వక్సేన్ ఆ సినిమాకే అనుకున్నారు కదా, అర్జున్ గారు అమ్మాయి విశ్వక్సేన్ హీరోగా అనుకున్నారు.
ఓకే.
బట్ టర్మ్స్ కుదరలేదు, అది ప్రాజెక్ట్ అయిపోయింది. దాని మీద అర్జున్ గారు కూడా పాజిటివ్గా స్పందించారు.
Yes sir.
Vishwaksen అలా ఏం లేదు, తను ఏదో మాకు ఆయనకే కుదరలేదు, ప్రాబ్లం లేదు, ఎనీహో ఆయన సినిమా కూడా మాకన్నా ముందు రిలీజ్ అవుతుంది, ఆయనకి ఆల్ the best. మాకు కూడా మేము 13th ఇప్పుడు ఇది రిలీజ్ అయింది, 14th అది రిలీజ్ అవబోతుంది, ఇది మన అర్జున్ గారి సినిమా, అర్జున్ గారు డైరెక్ట్ చేసిన సినిమా.
Yes sir. అవును. Yes.
సో మొత్తం మీద ఆ సినిమా అంటే ఒక టైం బాగున్నప్పుడు ఎంత పాజిటివ్ వైబ్ వస్తుంది అనే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఇదే. ఈ పక్క విశ్వక్సేన్ సినిమా ఓకే అనిపించింది, ఆ పక్క అర్జున్ గారి కామెంట్స్ కూడా పాజిటివ్గా రావడం సినిమాకి అంటే అంత మంచి టైమే విశ్వక్సేన్ నడుస్తుందని నేను అనుకోవచ్చు.
Yes. Yes sir. అవును. Okay.
అది.
Okay. Okay sir. Thank you.
Thank you.